ఫ్రెండ్స్, వైష్ణవిని హత్య చేసింది ఇతనే అత్యంత దారుణంగా. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో చివరికి కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఏపీలో కలకలం రేపిన వైష్ణవి హత్య కేసులో రోజుకో ట్విస్ట్ చోటు చేసుకుంటుంది. ఈ కేసుకు సంబంధించి పోలీసుల విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అయితే వైష్ణవి హత్య కేసులో కీలక ఆధారాలు దొరికినట్లు వెల్లడించారు. కర్నూలు రేంజ్ డిఐజీ బాలికపై అత్యాచారం జరగలేదని వెల్లడించారు. అయితే ఈ కేసులో అన్ని కోణాల్లో విచారణ జరుపుతున్నామని అన్నారు. ప్రియుడు లోకేష్ వైష్ణవిని హత్య చేయలేదని తేల్చి చెప్పారు డిఐజీ. ఘటనా స్థలానికి వైష్ణవి అన్న సురేంద్ర వెళ్లడం అనుమానాలకు దారితీస్తోందని, హత్య వెనక వైష్ణవి అన్న హస్తం ఉందా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నామని, బుధవారం సాయంత్రానికి అన్ని వివరాలు వెల్లడిస్తామని తెలిపారు డిఐజీ. అయితే వైష్ణవి హత్య వెనుక ఉన్న సురేంద్ర హస్తం ఉందని అనడం దారుణమని అంటున్నారు తల్లిదండ్రులు. ఎక్కడైనా అన్న చెల్లెల్ని వివస్త్రం చేసి చంపుతాడు అంటూ ప్రశ్నిస్తున్నారు తల్లిదండ్రులు. తమ బిడ్డను హత్య చేసిన వారికి ఎన్కౌంటర్ చేయాలని అంటున్నారు వైష్ణవి తల్లి. వైష్ణవిపై అత్యాచారం జరగకపోతే ఒంటిపై గాయాలు ఎలా వస్తాయంటూ ప్రశ్నిస్తున్నారు కుటుంబ సభ్యులు. Thank for watching friends.